నమస్కారం. ఆధ్యాత్మిక సుధాసాగరం ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ త్రిమూర్తుల అవతారమే దత్తాత్రేయుడు. అత్రి అనసూయల కుమారుడు, సమస్త లోకానికి జగద్గురువు. దత్త అన్న రెండు అక్షరాలు చాలు మన జీవిత నావను మోక్ష తీరానికి చేర్చడానికి. అటువంటి త్రిమూర్తి అవతారం యొక్క జయంతి రేపు. datta jayanti సందర్భంగా ఆ దత్తాత్రేయుని యొక్క నామస్మరణ చేస్తే చాలు పుణ్య ఫలితం లభిస్తుంది. మరి దత్తాత్రేయునికి సంబంధించి ప్రేక్షకులు ఉత్తరాల ద్వారా, ఈమెయిల్స్ ద్వారా సందేహాలను పంపించారు. ప్రేక్షకులు అడిగే సందేహాలకు సమాధానాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శృంగేరి శారదాపీఠ ఆస్థాన పండితులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా మొదటి ఉత్తరాన్ని చూద్దామండి. ఆంజనేయులు గారు హైదరాబాద్ నుంచి మనకి ప్రశ్న అడుగుతున్నారు. దత్త అంటే అర్థం ఏమిటి తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
మాలాం కుంఢీంచడమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. దత్త అత్యంత శక్తివంతమైనటువంటి నామము. ఈ నామము మహామంత్రము. దత్త దత్త ఇదం వాక్యం అని దలాదనుడు అనేటువంటి ఒక మహర్షి చెప్తాడు దీని గురించి. దత్త అంటే ఆత్మ స్వయం దత్త ఇది దత్తాత్రేయ. అడిగితే తనకు తాను తనను సమర్పించుకునేటువంటి దైవం కాబట్టే దత్తుడు అన్నారు. అనసూయ అత్రి సంభూత దత్తాత్రేయ. దేవతలంతా కలిసి మహా కష్టం వచ్చింది అని అనసూయాదేవి దగ్గరికి వెళ్తే త్రిమూర్తులు దేవతల యొక్క కష్టాన్ని తీర్చిన తరువాత ఇంత గొప్ప పని చేశావు కదమ్మా, నీకేం కావాలి అంటే మీరు నాకు పుత్రులు కావాలి అని అడిగితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ ముగ్గురు అమ్మవారికి దత్తులయ్యారు. అందుకే ముగ్గురు అత్రి మహర్షికి అనసూయమ్మకు దత్తులయ్యారు కాబట్టి దత్తుడు అని ఒక కథ. ఈ దత్త అనేటువంటి మాట ఏదైతే ఉన్నదో దలాదనుడు అనేటువంటి ఒక మహర్షి తపస్సు చేశాడు. శుక్లవారు వచ్చి ఉపదేశం చేశాడు దత్త అనేటువంటి మాట.
ఈ మాటను నీవు స్మరిస్తే దత్తుడు వస్తాడయ్యా అన్నాడు. ఆయనకు చాలా సందేహం కలిగింది. కలిగి వస్తాడా రాడా చూద్దాము అని దత్తా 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 అని పిలిచాడు. వెంటనే దత్తాత్రేయ భగవానుడు వచ్చి కూర్చున్నాడట. అక్కడే చెప్తాడు, దత్త దత్త ఇదం వాక్యం. దత్తా దత్తా అని పిలుస్తూ ఉంటే త్రిసప్త భువనేష్వపి, డెబ్బై మూడు లోకాల్లో ఎక్కడ ఉన్నా అభక్త్యావా సుభక్త్యావా, నువ్వు భక్తితో కానీ భక్తి లేకుండా కానీ పిలిచినా నేను నీ దగ్గరికి వచ్చి కూర్చుంటా అన్నాడు. కాబట్టి దేవతా మంత్రములలో మహిమాన్వితమైనటువంటి నామ మంత్రమే దత్త అనేటువంటి మాట. భగవంతుడు మనకు దత్తుడవుతాడు. అందులో దేవతా స్వరూపములన్నింటి యందు విశేషమైనటువంటి విలక్షణ స్వరూపమే భగవంతుడైనటువంటి దత్తాత్రేయుల వారదమ్మ. కాబట్టి అట్టి దత్తాత్రేయ భగవానుడి యొక్క దత్త మంత్రము ఏదైతే ఉన్నదో అందరూ కూడా ప్రతిరోజు స్మరించండి. దత్తుడి యొక్క మంత్రము దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. అలాగే దత్త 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 అంటూ ఉంటే చాలు, భగవంతుడు మనకు దత్తుడవుతాడు.
గురుగారు, మరొక ప్రశ్నని చూద్దామండి. రామచంద్ర గారు ముఖలింగం నుంచి మనకి ప్రశ్న అడుగుతున్నారు. దత్తాత్రేయుని అవతారాలు ఎన్ని?
దత్తాత్రేయుల వారి యొక్క అవతారాలు అనేకమమ్మ. ముఖ్యంగా దత్త సంప్రదాయం ఉందే, పరిసమాప్తి లేని అవతారమే దత్తాత్రేయుల వారి అవతారము. భాగవత మహాపురాణంలో భగవంతుడి యొక్క ఏకవింశతి అవతారములు అని చెప్తారు. ఇరవై ఒక్క అవతారముల యందు దత్తాత్రేయుల వారి యొక్క అవతారము ఆరవ అవతారము. ఆయన మార్గశీర్ష శుక్లపక్ష పౌర్ణమి ప్రదోషకాల సమయమునందు ఈ జగత్తులో దత్తాత్రేయ భగవానుడిగా అవతరించాడు. కదా యోగి కదా భోగి కదా నగ్న పిశాచవత్. ఎలా ఉంటాడు ఆయన? ఆయన స్వరూపమేమిటి అంటే మాలాం కుంఢీంచడమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం. ఒక చేతిలో మాల, ఒక చేతిలో కమండలము, ఒక చేతిలో చక్కటి ఆ దివ్యమైనటువంటి త్రిశూలము, సుదర్శన చక్రము, శూలము, శంఖము, ఇవన్నీ ధరించి, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర మూడు స్వరూపములు కలిపితే ఒక స్వరూపము దత్తాత్రేయుడు.
ఇది మూల రూపము అమ్మ. ఇక దత్తుడి యొక్క అవతారాల విషయానికి వస్తే మనకు వాసుదేవానంద సరస్వతి మహారాజ్ వారు పేర్కొన్నట్టుగా దత్తాత్రేయుడి అవతారములు మొత్తం పదహారు ఉన్నాయి. షోడశ దత్తాత్రేయ అవతారములు అని కాలాగ్నిశమన దత్తాత్రేయుల వారు, దిగంబర దత్తుడు, అలాగే ఆది గురువు, ఇట్లా పేర్లు వస్తాయి. ఆ పేర్లన్నీ ఇప్పుడు చెప్పడానికి సాధ్యపడదు. కానీ దత్తుడి యొక్క అవతారములు పదహారు స్వరూపములు. అంటే ప్రతి చైత్రమాసము నుండి మార్గశీర్ష మాసం వరకు ప్రతి మాసము ప్రతి పౌర్ణమి దత్తుడి యొక్క అవతారం ఉంది. మనం అంతెందుకమ్మా, ఆషాఢ మాసంలో శుక్లపక్ష పౌర్ణమిని ఏమంటాం? గురు పౌర్ణమి అంటాం. ఆ గురు పౌర్ణమి ఎందుకోసం వచ్చిందో తెలుసా? ఆ రోజున ఆది గురువు అనేటువంటి పేరుతో దత్తాత్రేయ అవతారం ఉంది ఒక కల్పంలో. అందుకే అది గురు పౌర్ణమి అన్నారు. అంటే ప్రతి పౌర్ణమికి దత్తుడి అవతారం ఉంది. ఇవి మొత్తం పదహారు దత్తాత్రేయ అవతారములు ప్రసిద్ధంగా ఉన్నటువంటివి. వాటి పేర్లు, వాటి విషయాలు మనకు దత్త పురాణంలో వాసుదేవానంద మహారాజు చెప్పినటువంటివి ఉన్నాయి. ఇవి కాక ఇక కలియుగంలో మనకు ఆయన శ్రీపాద వల్లభుడిగా, అలాగే నరసింహ సరస్వతి స్వామివారిగా, గజానన మహారాజుగా, స్వామి సమర్థగా, ఇలా అనేక స్వరూపములు. అంటే ఆ రోజు నుంచి, అంటే దత్తుడి నుంచి ఈనాటి వరకు అనేక అవతారములు దత్తాత్రేయ భగవానుడివి ఉన్నాయి. సమాప్తి లేనటువంటి అవతారమే దత్తాత్రేయ అవతారము.
గురుగారు, మరొక ప్రశ్నని చూద్దామండి. అవధూతలందరూ దత్తాత్రేయుని అవతారాలేనా అని చెప్పేసి రామలక్ష్మి గారు వైజాగ్ నుంచి అడుగుతున్నారు.
అవధూతలంతా దత్తాత్రేయ స్వరూపములు అని చెప్పటానికి వీల్లేదు. ఎందుకంటే దత్తావధూత స్వరూపం వేరు. అయితే మనకేమిటి అంటే అవధూత ఉపనిషత్తు చెప్తోంది, ఆశాపాశ వినిర్ముక్త అకారః తస్య లక్షణః. ఆశ లేకుండా పాశం లేకుండా ఉండటం. అలాగే వాసన అనేటువంటిది పుత్రేషణ ధారేషణ ధనేషణ అనేటువంటి వాసనలు లేకుండా ఉండటం వకారః తస్య లక్షణం. ధూళీ ధూసర ధూ గాత్రాంగ, ఎప్పుడు కూడా శరీరం నిండా మట్టి ధూళి దుమ్ము కొట్టుకొని ఉండటము. అలాగే త తత్వమస్యాది లక్ష, సర్వం ఒక్కటే అనేటువంటి భావన. ఈ నాలుగు ఎవరిలో ఉంటాయో ఆయనే అవధూత. సాధారణంగా దత్త పురాణాదులన్నీ కూడా చెప్పేటువంటివి ఏమిటి అంటే దత్తాత్రేయ భగవానుడు అవధూతగానే తిరుగుతూ ఉంటాడు. అందుకే ప్రహ్లాదుడికి అజగర రూపంలో దత్తుడిగా ఉపదేశం చేస్తాడు. అలాగే యదు మహారాజుకు అవధూత స్వరూపంలో ఇరవై నాలుగు మంది గురువుల యొక్క విషయాన్ని చెప్పినటువంటి వారు దత్తాత్రేయ భగవానుడే. ఇంకొక విశేషం కూడా నేను మీకు చెబుతున్నా, దత్తుడికి సంబంధం లేనటువంటి పురాణం లేదమ్మా.
పద్దెనిమిది పురాణముల యందు ప్రతి పురాణంలో దత్తాత్రేయ భగవానుడి యొక్క చరితము ఉంది. కాబట్టి అవధూతలందరూ కూడా దత్తుడి స్వరూపాలుగా భావన చేస్తారు, అది విశేషమే. కానీ అవధూత అంటే ఇక్కడ చెప్పబడినటువంటి లక్షణాలే ఉండాలి. ఇంతకుముందు నేను చెప్పినటువంటి అవధూత గీతలో చెప్పబడినటువంటి లక్షణాలు ఉంటేనే ఆయన అవధూత. కాబట్టి నిజానికి మనకు గురువులైన, అవధూతలైన, జ్ఞానులైన వారందరినీ కూడా దత్తాత్రేయ స్వరూపములుగా భావించడము మన భారతీయ సంప్రదాయం. అలాగే దత్తుడి యొక్క కథలలో కూడా ఇప్పుడు గజానన్ మహారాజ్ అవధూత, షేగ్యంలో ఆయన అవతరించారు. అలాగే స్వామి సమర్థ అక్కలకోట మహారాజ్ అంటారు, ఆయన అవధూత. అలాగే మనకు వాసుదేవానంద సరస్వతి మహారాజ్, ఆయన అవధూతలాగా ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు చూపించారు. అలాగే నిత్యానంద సరస్వతి స్వామి వారు బొంబై దగ్గర వజ్రేశ్వరి అని అక్కడ ఒక మంచి ఆశ్రమం కట్టారు, ఆయన అవధూత. అలాగే అవధూతలుగా చెప్పబడినటువంటి వారు రమణ మహర్షి ఒక అవధూత. ఇలా అవధూతల పేర్లు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారమ్మా. కాబట్టి అవధూతలందరికీ దత్తుడితో సంబంధం ఉంటుంది. అందుకే దత్తుడి యొక్క మార్గము యోగ మార్గము. ఆ యోగ మార్గాన్ని ఉపదేశించినటువంటి వారే దత్తాత్రేయ భగవానుడు. ప్రతి భక్తుడికి దత్తుడికి సంబంధము ఉంది. ఎవరైతే కృష్ణ భక్తులు, ఎవరైతే శివభక్తులు, ఎవరైతే మనకు పురాణముల యందు భక్తులు ఉన్నారో వారందరికీ దత్తాత్రేయుల వారు తత్వోపదేశం చేశాడు. ప్రహ్లాదుడు ఇంత గొప్ప నరసింహ భక్తుడు కదా, ప్రహ్లాదుడికి జ్ఞానం కలిగింది ఎక్కడా అంటే మరల దత్తాత్రేయ భగవానుడి యొక్క ఉపదేశం వల్లనే దత్త జ్ఞానం కలిగింది. అలాగే మనకు భాగవతంలో ఏకాదశ స్కందం అంతా కూడా దత్తాత్రేయ భగవానుడికి చెందినటువంటి కథలే కనిపిస్తాయి. యదు మహారాజుకు అవధూత రూపంలో ఇరవై నాలుగు మంది గురువుల తత్వమును ఉపదేశం చేసినటువంటి వారు కూడా దత్తాత్రేయ భగవానుడేనమ్మా. కాబట్టి అవధూతలంతా దత్తుడి యొక్క అంశాలుగా భావన చేస్తారు. ఇది భారతీయ సంప్రదాయంలో ఉన్నదే. కానీ అవధూత అంటే నేను చెప్పబడినటువంటి లక్షణములు వారు మాత్రమే అవధూతలు. కలియుగంలో చెప్పబడినటువంటి అవధూతలకు వీరికి
గురుగారు మరొక ఉత్తరాన్ని చూద్దామండి. శ్రీశైలం గారు నిజామాబాద్ నుంచి మనకి ప్రశ్న అడుగుతున్నారు. దత్తాత్రేయుడు అనఘాదేవి దంపతుల తెలియజేయండి అంటూ అడుగుతున్నారు.
అనఘ అనేటువంటి పేరు ఏదైతే ఉన్నదో ఈ మధ్య చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ నేను మాత్రం మా గురువు గారు పౌరాణిక సార్వభౌములు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారిని కూడా ఇదే ప్రశ్న గతంలో అడిగితే వారు ఒకటే చెప్పేది, మధుమతి శక్తి దత్తాత్రేయుడి యొక్క శక్తి. ఎందుకంటే దత్తుడు బ్రహ్మచారి, దత్తుడికి భార్య, ఇప్పుడు దత్తాత్రేయ భగవానుడు, ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యుడు, గణపతి, ఇవన్నీ కూడా జ్ఞానావతారములమ్మ. వీటికి వీరికి భార్యలు అని చెప్పడానికి వీల్లేదు. అవి కేవలం శక్తి స్వరూపాలుగా మాత్రమే భావన చెయ్యాలి. దత్తుడి యొక్క శక్తి ఎవరు అన్న విషయానికి వచ్చినప్పుడు మా గురువు గారు మాత్రం మాకు చెప్పినటువంటి సమాధానం మాత్రం ఒకటంటే, వారు మాకు సాక్షాత్తు దత్తుడిలాగానే మేము భావన చేస్తాము. వారు చెప్పింది ఒక్కరే మాకు ఒకటే, ఏమిటి అంటే ఇట మధుమతి అన్నారు. వాసుదేవానంద సరస్వతి స్వామి వారి యొక్క చరిత్రలో కూడా ఈ మధుమతి ఉపాసన అనేటువంటిది కనిపిస్తుంది. ఈ మధుమతి సమేత దత్తాత్రేయ భగవానుడు ఎక్కడ ఉన్నాడు అని చూస్తే మనకు నాగార్జున సాగర్ మాచర్ల నుంచి వెళ్ళేటువంటి దారిలో యతి తపోస్థల అంటారు, ఎత్తిపోతల అంటారు. ఇప్పుడు దాన్ని ఎత్తిపోతల అంటారు. చాలా మంచి ప్రదేశము. అక్కడ మధుమతి శక్తి సమేతుడైనటువంటి దత్తాత్రేయ భగవానుడు ఉన్నాడు. అలాగే ఈ సంగారెడ్డి దగ్గర దత్తులయ్య కొండ అంటారు, దత్తులయ్య గుట్ట అంటారు. అలా ఎన్ని క్షేత్రములు ఉన్నాయో దత్తాత్రేయ భగవానుడికి. మధుమతి సమేతమైనటువంటి శక్తియే దత్తుడి యొక్క శక్తి. కాబట్టి దత్తుడి దగ్గర ఉండేటువంటి శక్తి స్వరూపానికి పెట్టింది పురాణముల యందు పేరు మధుమతి సమేత దత్తాత్రేయ భగవానుడు. ఇది మనకు పురాణాల్లో ఆధారం కనిపిస్తోందమ్మా.
మరొక ఉత్తరాన్ని చూద్దామండి. దత్తాత్రేయ ఆరాధన ఏ విధంగా చేయాలి తెలియజేయండి అంటూ గణపతి గారు శ్రీశైలం నుంచి అడుగుతున్నారు.
నమస్కార ప్రియో భాను అభిషేక ప్రియ శంభు అలంకార ప్రియో విష్ణు గణేశస్తర్పణ ప్రియ దుర్గాదేవ్యర్చన ప్రియ దత్తస్తు స్మరణ ప్రియ. ఏ దేవత ఎలా మనకు వరములిస్తుంది అనేటువంటి ఉపాసనా విషయంలో సూర్యుడికి నమస్కారం చేస్తే అనుగ్రహిస్తాడు, అభిషేకం చేస్తే శంకరుడు అనుగ్రహిస్తాడు, తర్పణం చేస్తే గణపతి అనుగ్రహిస్తాడు, అర్చన చేస్తే దుర్గాదేవి అనుగ్రహిస్తుంది, అలంకారాలు చేస్తే విష్ణు భగవానుడు అనుగ్రహిస్తాడు. కానీ దత్తాత్రేయ భగవానుడి యొక్క పూజ ఏమిటి అంటే దత్తుడికి పూజ కంటే ఎక్కువ స్మరణ ముఖ్యమమ్మా. స్మరణ మాత్ర సంతుష్టాయ దత్తాత్రేయాయ నమో నమః. అందుకే ఏ దేవతకు లేనటువంటి పేరు దత్తుడికి మాత్రమే ఉంది. ఆ పేరేమిటి అంటే స్మర్తృగామి. స్మరణ మాత్ర సంతుష్టాయ.
స్మరణ మాత్రము చేతనే మహదానంద పడిపోయేటువంటి శక్తి కలిగినటువంటి వాడు దత్తాత్రేయ భగవానుడు. కాబట్టి దత్తుడి యొక్క పూజ అంటే దత్త స్మరణ చెయ్యటమే. రోజు ఉదయము నుండి రాత్రి వరకు మీ కష్టాలు తీరాలి అంటే, మీకు గృహంలో క్లేశాలు ఉండకూడదు అంటే, యోగ సిద్ధి కలగాలి అంటే, భూత ప్రేత పిశాచ శాకిని మొదలైన బాధలు తీరాలి అంటే, నరఘోష తొలగిపోవాలి అంటే, సమస్త అభీష్టములు సిద్ధించాలి అంటే ఒక్కటే ఒక్క మహామంత్రం, నామమంత్రం, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఇదే దత్తుడి యొక్క మంత్రం అమ్మ, నామమంత్రం. కాబట్టి ఇది జపించండి. దత్తుడు స్మరిస్తే చాలు సంతోషపడతాడు. కాబట్టి దత్తుడి యొక్క మానస పూజ కూడా ఒకటి ఉందమ్మా. యస్యాస్తి మాహురే నిద్ర నివాస సహ్య పర్వతే భాగీరథ్యాం సదా స్నానం ధ్యానం గంధర్వ పత్తనే కురుక్షేత్రే చ ఆచమనం అని వరుసగా దత్తాత్రేయుడి యొక్క దినచర్య రాస్తారు. అక్కడ ఎక్కడెక్కడ దత్తాత్రేయ భగవానుడు ఉంటాడో వారి యొక్క విశేషాలు చెబుతూ దత్తుణ్ణి ఎలా పూజించాలి అన్న విషయం వచ్చినప్పుడు కూడా మానస పూజ. మానస పూజ ఏమిటి అంటే మనస్సుతోనే దత్తాత్రేయ భగవానుని స్మరణ చేయటమే ఇదొక పూజ. కాబట్టి దత్తాత్రేయుడికి సంబంధమైనటువంటి చక్కటి మానస పూజ మనకు దొరుకుతూ ఉన్నది. అందువల్ల మానసిక పూజ చెయ్యండి. అలాగే దత్తాత్రేయుడి యొక్క మూర్తి కంటే ఎక్కువ ఆయనకు పాదుకలు చాలా శ్రేష్టమమ్మ, దత్త పాదుకలు. కాబట్టి మీకు ఎక్కడైనా సరే మీరు గానగాపురం వెళ్తారనుకోండి, గానగాపురంలో ఉన్నదేమిటి? నిర్గుణ పాదుకలు. అలాగే దత్తుడు మనకు ఇక్కడ ఆదిలాబాద్ నుంచి ముందుకు వెళ్తే మనకు అక్కడ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రము మాహూర్గఢ్, మహారాష్ట్ర. మాహూరి అటు పురం అంటారు. ఆ మాహూరి పురంలో దత్త శయనస్థానం, అక్కడ దత్త పాదుకలే ఉంటాయి. ఎక్కడ ఏ దత్తాత్రేయ క్షేత్రంకు వెళ్ళినా మహారాష్ట్రలో పునాకు సమీపంలో ఉన్నటువంటి క్షేత్రము నరసోబావాడి అంటారు, నరసింహవాటిక అంటారు, అక్కడ దత్త పాదుకలే ఉంటాయి. కాబట్టి పాదుకలనే పూజించే సంప్రదాయం మనకు ఉంది. కాబట్టి దత్త పూజ అంటే దత్త పాదుకలను స్మరించుకోవటము, అలాగే నామస్మరణ చెయ్యటమే దత్తుడికి అత్యంత ఇష్టమైనటువంటి పూజ.
గురుగారు మరొక ప్రశ్నని చూద్దామండి. పైడ్రాజు గారు బాసర నుంచి మనకి ప్రశ్న అడుగుతున్నారు. గురుచరిత్ర పారాయణతో కలిగే ఫలితాలేమిటి?
ఏది కావాలి అంటే అది మనకు గురుచరిత్ర ఇస్తుందమ్మా. ఇక్కడ గురుచరిత్ర అంటే కూడా మీకు ఒకటి రహస్యం చెప్పాలి. ఇవాళ చాలామందికి గురుచరిత్ర అంటే దత్తాత్రేయ గురుచరిత్ర నేను చెప్పేటువంటిది. మనకు సాధారణంగా పురాణముల నుంచి అంటే సంస్కృతము నుంచి మనకు పురాణాలు వచ్చాయి, సంస్కృతంలోనే ఉంటాయి. కానీ దత్త సంప్రదాయంలో దత్తావతారం అంతా మహారాష్ట్రలో ఎక్కువ వ్యాప్తమైంది. అందుకే దత్తుడికి సంబంధమైనటువంటి గురుచరిత్ర గంగాధర సరస్వతి అనేటువంటి ఒక మహాయోగి ఈ గురుచరిత్రను మరాఠీ భాషలో రాశారు. దానిని వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రెండు రకాలుగా రాశారు. ఒకటి ద్విసహస్రీ గురుచరిత్ర అని రెండు వేల శ్లోకాలతో సంస్కృతంలో ఆయన బ్రహ్మచర్యాశ్రమంలో రాశారు. అది ఒక గురుచరిత్ర. ఇక రెండవది ఏమిటి అంటే సమశ్లోకి గురుచరిత్ర అని ఏడు వేల శ్లోకాలతో ఉన్నటువంటిది మనకు తెలుగులో లభ్యమవుతూ ఉన్నటువంటిది. దానిని మనకు తెలుగులో మొట్టమొదలు గురుచరిత్ర గ్రంథాన్ని వేసినటువంటి వారు బోధానందేంద్ర సరస్వతి స్వామి వారు. అక్కడ మల్కాజిగిరిలో ఉండేవారమ్మ, హైదరాబాద్లో. మా గురువు గారికి వారు చక్కగా దగ్గరి బంధువులు. వారు అవధూత దత్తాత్రేయ స్వరూపంగానే భావించేవారు. వారు తెలుగులో గురుచరిత్ర వేశారు. కాబట్టి గురుచరిత్ర మరాఠీలో ఉంది, సంస్కృతంలో ఉంది. సంస్కృతంలో ఉన్నటువంటి గురుచరిత్ర, ఈ గురుచరిత్రలో ఉన్నటువంటి కథలన్నీ కూడా మొత్తం పురాణాల్లోంచి తీసుకున్నటువంటివి. అలాగే గానుగాపురంలో అక్కడ మనకు అవతరించినటువంటి దత్తస్వరూపమైన నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క లీలలు, ఇది ఒక గురుచరిత్ర దొరుకుతోంది. ఈ గురుచరిత్ర పారాయణం ఏడు రోజులు చేస్తే చాలు, ఎటువంటి కష్టాలైనా దూరం అవుతాయి. ఇప్పుడు దత్తుడి యొక్క నవరాత్రములు, ఈ మార్గశీర్ష మాస శుక్లపక్ష పౌర్ణమి dattatreya jayanti కాబట్టి గురుచరిత్ర పారాయణం చెయ్యండి. ఇది కాకుండా బ్రహ్మాండ పురాణాంతర్గతంగా దత్తాత్రేయ కథలన్నీ చెప్తూ ఒకటి గురుచరిత్ర లభ్యమవుతూ ఉన్నది. కాబట్టి దత్తుడికి సంబంధించినటువంటి గురుచరిత్రయే మీరు పారాయణం చెయ్యండి. దానిలో నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క చరిత్ర ప్రధానంగా ఉంది. ఈ మధ్య కాలంలో మనకు ప్రకాశంలోకి వచ్చింది శ్రీపాద వల్లభుల యొక్క చరిత్ర, అది కూడా గురుచరిత్రనే, అది కూడా పారాయణం చేయవచ్చు. శ్రీపాద వల్లభుల చరిత్ర గురుచరిత్ర ఒకటి, నరసింహ సరస్వతి స్వామి వారి చరిత్ర గురుచరిత్ర ఒకటి. ఇవి ప్రధానంగా మనకు లభిస్తూ ఉన్నాయి. కాబట్టి గురుచరిత్ర పారాయణము కామధేనువు లాంటిది, కల్పవృక్షము, చక్కగా చేయవచ్చు.
గురుగారు, మరి ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమం ద్వారా datta jayanti సందర్భంగా ప్రేక్షకులనే సందేహాలకు చక్కటి సమాధానాలు తెలియజేశారండి. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.
చూశారు కదండి, ఇవి datta jayanti ప్రత్యేకం ధర్మ సందేహాలు కార్యక్రమం. మరి రేపు datta jayanti సందర్భంగా కూడా భక్తి టీవీలో ప్రముఖ దత్తక్షేత్రాల నుంచి ప్రత్యక్ష ప్రసారాలను, ప్రత్యేక కార్యక్రమాలను ప్రసారం చేయనుంది. వీక్షించండి, తరించండి. ఇదే ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.